హాయ్ అండి, welcome to Akhil Jai vlogs. ఇవాళ మన ఛానల్లో రెసిపీ carrot rice. అయితే ఈ ప్రాసెస్ ఒకసారి చూడండి. ఇక్కడ కొద్దిగా ఆయిల్ వేసుకుని 2 ఎలాచి, ఒక స్టార్ పువ్వు, కొద్దిగా చెక్క, సాజీరా వేసుకోండి. ఒక బిర్యానీ ఆకు, 2 స్పూన్స్ శనగపప్పు వేసుకున్నా, 2 స్పూన్స్ పల్లీలు వేసుకొని 1 స్పూన్ జీడిపప్పు వేసుకున్నా. ఇక్కడ ఆవాలు వేసుకున్న, వీడియో క్లిప్ మిస్ అయింది, మీరు కూడా వేసుకోండి. ఇప్పుడు 4 లేదా 5 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ తరుగు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఇక్కడ క్యారెట్ పచ్చి బఠానీ వేసాను, 1 స్పూన్ వేసాను. ఇక్కడ కప్ చూపిస్తున్నా కదా, ఆ కప్తో క్యారెట్ తురుము తీసుకున్నా. ఇవి బాగా వేయించుకోండి. ఇలా మగ్గేంత వరకు వేయించుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా వైట్ రైస్, ఇది వేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఇక్కడ 1.5 స్పూన్ సాల్ట్ వేసుకున్న, పావు టీ స్పూన్ పెప్పర్ పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, ఇవి వేసుకొని బాగా టాస్ చేసుకోండి. మన carrot recipe రెడీ అయిపోయింది. అయితే కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. మీకు ఇక్కడ లెమన్ ఉంటే హాఫ్ స్పూన్ లెమన్ వేసుకోండి. అంతేనండి, సింపుల్గా carrot rice. ఇది పిల్లలకి లంచ్ బాక్స్కి, స్నాక్స్కి 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మర్చిపోయినట్టయితే లైక్ చేసుకోండి.